అంత్య దినాలు అంటే ఏమి జరగాలో అవన్నీ జరగడం స్టార్ట్ స్టార్ట్ అవుతాయి.
అపాయం భయంకరం జరు
విపరీతమైన కరువు వస్తుంది, విపరీతమైన భూకంపాలు వస్తాయి, విపరీతమైన వేదలు వస్తుంది, విపరీతమైన శ్రమలు వస్తాయి. మనకు కాదు. హల్లెలూయా, హల్లెలూయా.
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 లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, మీరు లోకమును జయించాలి.
ధైర్యం తెచ్చుకోండి.
శ్రమ జయించేస్తున్న మనకు కాదు.
ఆమేన్. ఆమేన్.
అన్ని జనులకి విపరీతమైన శ్రమ రాబోతుంది. రెండు వేల ముప్పై నుంచి మీరు రాసి పెట్టుకోండి, నా మాట లేకపోతే దేవుని మాట మీరు రాసి పెట్టుకోండి, ఏదో ఒక కార్యం జరుగుతూనే ఉంటుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 రెండు వేల ముప్పై నుంచి మీరు మీరు గమనించండి. అందుకే చేయగలిగినంత ప్రార్థన, చేయగలిగినంత బైబిల్ రీడింగ్, చేయగలిగినంత ఉపవాసం యవనస్తులైతే మరి ముఖ్యంగా ఈ ఐదేళ్లలో చేయండి. దేవుడు అబండెన్స్ అంటే విస్తారమైన ఫలములు ఈ ఐదేళ్లలో ఇస్తాడు మనకి.
ఆమేన్.
ఎందుకో తెలుసా? రెండు వేల ముప్పై నుంచి సిద్ధపాటు చేసుకోవడానికి. ఎప్పుడు కూడా మీకు వచ్చే ప్రతి రూపాయిని మీరు బాగా జ్ఞాపకం తెచ్చుకోండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. జోసెఫ్ విజ్డమ్ అంటారు అనమాట. అంటే యోసేపు
కరువు
యోసేపుకు బయలుపరిచిన జ్ఞానం ఇది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక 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 ఐదు ఐదు సంవత్సరాలలో విపరీతమైన కరువు రాబోతుంది.
పంట సముద్రం వచ్చినప్పుడు కరువు
సో సో జోసెఫ్ విజ్డమ్ అనమాట. అంటే యోసేపుకి బయలుపరిచిన జ్ఞానం ఇది. సో ఐదు సంవత్సరాలలో విపరీతమైన కరువు వస్తుంది. మీరు ఏమి సంపాదించుకున్నా, మీరు మిగిల్చుకున్నా ఈ ఐదేళ్లలోనే బాగా కష్టపడండి, బాగా ఇష్టపడి ప్రార్థన చేయండి, బాగా దేవునికి ఇంకా ఇష్టంగా జీవించండి. ఇంకా ఏం జరగబోద్దో మీరు రెండు వేల ముప్పై నుంచి నేను చెప్పిన అబద్ధం నిజం మీకు అర్థమవుతుంది. ఇది ట్రూత్, ఇది సత్యం. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ముప్పై నుంచి అద్భుతమైన కార్యాలు సంఘం పట్ల జరుగుతుంది, ఆశ్చర్యమైన క్రియలు లోకం పట్ల జరుగుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. అది మాత్రం పక్కా.
హల్లెలూయా.
మీకు వచ్చే ప్రతి రూపాయలు గుర్తుపెట్టుకోండి. వంద రూపాయలు సంపాదిస్తున్నారా, ఇరవై రూపాయలు మీరు సేవ్ చేసుకోండి. బాగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇదంతా జోసెఫ్ మీరు ఆది కాండం ముప్పై ఐదు యోసేపు గురించి మనం ఇంకా చదివి చూసాం నలభై వచనంలో. ఆ తర్వాత ఆ తర్వాత వచనాలు మీరు గమనించడానికి ప్రయత్నించేయండి. యవనస్తులు మీరు ముఖ్యంగా ఆ వచనాలు మీ తల్లిదండ్రులకు మీరు వినిపించండి. ముప్పై నలభై అధ్యాయం నుంచి చదవండి. యోసేపు ఏ విధంగా స్టోర్ చేసుకుంటాడు వాళ్ళకున్న దానాన్ని ధాన్యాన్ని.
పొదుపు చేసి.
ఎందుకని?